ఋతువులు ఆలస్యం అయితే ఎంతో నష్టం జరిగి దుర్భిక్షంలోకి జారిపోతుంది. సూర్యుడు ఆలస్యంగా ఉదయిస్తే రోజు మనం చేసే దినచర్య అస్తవ్యస్తమయ్యి ప్రకృతిలో చాలా మార్పులు వస్తాయి. మనం మాత్రం ఆలస్యాన్ని ఇండియన్ పంక్చువాలిటీ అని ముద్దుగా సరదాగా అనుకుంటాం. ఈ ఆలస్యం వల్ల జరుగు నష్టాలకి బాధపడిన ఆలస్యాన్ని మాత్రం మనలో చాలామంది వదలరు. రోజు వచ్చే పాలవాడి కేక ఆలస్యం అయితే ఎంతో చికాకు, టెన్షన్. పేపర్ బై పేపరు ఆలస్యం చేస్తే కాలు గాలిని పిల్ల తిరుగుతాం. ఆఫీసులో జీతం ఆలస్యం అయితే ఈ అయితే ఎంత బాధపడతామో అసలు చెప్పలేం. ఫ్యాన్ స్విచ్ చేస్తే తిరగాలి, ఆలస్యం చేస్తే పాడైనట్టే జమ కడతాం. అలాగే మనం కూడా సమయపాలన పాటించాలి. లేదంటే సమాజంలో మనం అందరినీ సోమరిపోతులాగా చూస్తారు.